వెల్కమ్ బ్యాక్ టు బామ్మగారి ముచ్చట్లు శనగపప్పు బీరకాయ అండి శనగపప్పు బీరకాయ మసాలా వేసి వండాలంట య్ చై కర్రది ఎవరు సుజాత కుడితినీళ్ళకా అత్త స్నానం అన్నమాట అయితే gちela अंदर घर जाएगा तो बात होगा। मुख्य इन्हीं लोगों को बिजली बिलों पे बिट्टी से। आज आज कल भी सुबह तो ना तो ना बिट्टी लगा रखे होंगे इनका। तथा घर जी फिर भी बोर बहुत देवांग के శనగపప్పు బీరకాయ రెండు కలిపి ముందు విడిగా పొయ్యి మీద పెట్టాలండి శనగపప్పుని బీరకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఈ కలిపి ముందు పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి ఆ కూరలోకి చిన్న ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు ధనియాలు అల్లము దంచుకోవాలండి అటు దాంట్లోకి కూరని తయారు చేసే విధానం ఇదనమాట ముందు అవి మూడు బీరకాయ మొక్కలు సెనపప్పు పచ్చిమిరకాయ మొక్కలు పొయ్యి మీద పెట్టుకోవాలి అవి కొంచెం ఉడికిన తర్వాత ఈ మసాలా నూరేసుకుని కూరను తెరమాత వేసుకోవాలి మళ్ళీ ధనియాలు ధనియాలు చిన్నదిపాయ అల్లం మొక్క Is <sus> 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 నా కలపడకం కూడా ధనియాలు అల్లము చిన్నరపాయి మంచి కూర బీరకాయ శనగపప్పు కర్రీకి మంచి

వాళ్ళు బయటకొచ్చేవాళ్ళు కాదు ఆమె అంత తాళిక అమ్మాయి నువ్వు రెండో ఒకటో తేదీ రెండో తేదీ వేసి అమ్మాయి అమ్మాయి లేక ఆమె ఇబ్బంది పడుతున్నాడు నేను వచ్చా లేకపోతే నువ్వు వేసి కాదు నేను ఇస్తాను గప్ప क्या लूँ दौड़ कम ले ठीक వేరకాయలు పై కొలుతుందండి తెరమా తీసుకోవాలి Come on. what sí, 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 sí.

అంటే ఇదేమో లేదు పురుడు పురుడు పురుడ మరి పురుడు అయితే రాలే మసాలా వేసుకుండి కూర తన ఉప్పు Se non hai un'intera scala, non è possibile. Ma se non hai un'intera scala, non è possibile. Non è possibile. Non è possibile. Non è Tío, que... Það er það að maður dæst í mæni. Það er úr ekki, það er það. Hérna þetta. tia aí aí

వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్యాండ్ సేమక్కండి